హలో ఆల్, నమస్తే. Welcome back to our channel Lucky's Royal Kitchen. ఈరోజు మనం అత్తయ్య చేతి వంట కోడలు మాటతో ఇంట్లోనే చేసే సాంబార్ పౌడర్తో సాంబార్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మరి సాంబార్ పౌడర్ కోసం కావాల్సిన పదార్థాలు: వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ శనగపప్పు, మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, నాలుగు లవంగాలు, చిన్న చెక్క, అల్లం, రెండు ఎల్లిపాయలు, కొద్దిగా కొబ్బరి, ఎండుమిర్చి. సాంబార్ కోసం ఒక కప్పు కందిపప్పు, వంకాయ, క్యారెట్, ఆలు, టమాటో, మునక్కాయ, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఇంగువ. తాలింపు దినుసులు, నానబెట్టిన చింతపండు. ముందుగా సాంబార్ పౌడర్ కోసం డ్రై రోస్ట్కి అల్లం వెల్లుల్లి తప్ప అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకోవాలి. అందులోనే కాస్త కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. పక్కకు తీసుకొని కుక్కర్లో కందిపప్పుని వాష్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఐదు విజిల్స్ రానివ్వాలి. ప్యారలల్గా కడాయిలో two tablespoon oils oil వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకున్నాక ఎల్లిపాయలు, మనకు కావ తీసుకున్న కూరగాయలన్నీ అందులో వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని కాస్త ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. కూరగాయలు మగ్గటానికి మూత పెట్టేసుకొని సాంబార్ పౌడర్ కోసం డ్రై అన్నీ వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. అందులో అల్లం వెల్లుల్లి వేసుకొని మళ్ళీ పౌడర్ చేసుకోవాలి. కూరగాయలన్నీ మగ్గాక పప్పుని మంచిగా ఎనుపుకొని అందులో చింతపండు గుజ్జు వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఆయిల్లో ఫ్రై చేసిన వెజిటేబుల్స్ అన్నీ అందులో యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో టేస్ట్ చేసి ఉప్పు పడుతుంది వేసుకోవాలి. బాయిలింగ్ స్టేజ్ వచ్చాక మనం మిక్సీ పట్టుకున్న సాంబార్ పౌడర్ అందులో వేసుకోవాలి. సాంబార్ పౌడర్ వేశాక ఫైవ్ మినిట్స్ బాయిల్ అవనివ్వాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే సా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఎంతో టేస్టీ అయిన sambar ready. Like, share and subscribe. Thank you for watching video till the end. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.